హాయ్ ఫ్రెండ్స్, మీ RR village world YouTube channel. నా పేరు రాజు. ఈరోజు సోమవారం అమావాస్య, చాలా మంచి రోజు, మంచి దినము. అందరూ ఐశ్వర్య ఆరోగ్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను కూడా ఈరోజు ఒక గుడికైతే వచ్చాను. ఇక్కడ చాలా పవిత్రమైనది, చాలా పుణ్యక్షేత్రమైనది, చాలా మహిమగల దేవస్థానం అన్నమాట. ఇక్కడ ప్రతిష్ఠించినది ఒక రాజు కూడా ఈ విగ్రహాన్ని. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, ఇంక చెప్పనవసరం లేదు. మదనపల్లి నుంచి 12 కిలోమీటర్ల దూరంలో గవి గంగాధర స్వామి అనేసి ఇక్కడ ఈ గవి గంగాధర స్వామి గురించి చరిత్ర అనేది సిటీ చూడండి. ఇక్కడ దేవుని అయితే ఇక్కడ చూడండి ఒకసారి. గవి గంగాధర స్వామి దక్షిణం వైపు ఉంటారు. మామూలుగా అందరూ తూర్పు వైపు ఉంటారు, ఇక్కడ దక్షిణ వైపు ఉంటాడు. నందీశ్వరుడు వచ్చేసి ఉత్తరం వైపు ఉంటాడు అనమాట. ఇది ఇక్కడ చరిత్ర. ఇంకా లేట్ చేయలేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా అన్న వచ్చేసి నాగరాజన్ అనే ఒకసారి మీకు పరిచయం చేపిస్తాను, చూడండి. నాగరాజన్న, మీరు ఇక్కడ ఎన్నేళ్ళ నుంచి వస్తున్నారు, ఏమి?
ఇక్కడ నేను ఆ భగవంతుని సేవకు 46 సంవత్సరముల నుండి, 46 సంవత్సరముల నుండి ఆ గౌగుండీశ్వరుని సేవలో ఉన్నాను నేను.
46 సంవత్సరాలు.
మహానుభావుడు చాలా మహిమగల దేవుడు. ఆయన దక్షిణామూర్తి, సామాన్యమైన మహిమగల దేవుడు కాదు. ఇక్కడ మహానుభావుడు ఎప్పుడో చోళరాజులు ప్రతిష్ఠించినారని మన అర్చకులు కుమారస్వామి ఈ దేవస్థానానికి వాళ్ళు చెప్పడంగా మేము విన్నాము.
చోళరాజుల కాలంలో కుమారస్వామి
మా పెద్దలు కూడా ఇక్కడ మహానుభావుడు చాలా మహిమగల దేవుడు అని చెప్పంగా విన్నాము. ఆయన మహిమ మేము ప్రత్యక్షంగా కూడా ఎన్నోసార్లు చూసినాము. భగవంతుడు ఇక్కడ
ఒక మెరుపులాగా మెరిసినట్లు తెలుస్తుంది అనమాట.
భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఎవరైతే భక్తితో మనస్ఫూర్తిగా కల్మషము లేకుండా ఆ పరమేశ్వరుని పూజ చేస్తారో, ఆయన భజన చేస్తారో వారికి ఆ భగవంతుడు ఏమి కావాలా అనేది మనం కోరుకోకనే వరాలు ఇచ్చే దేవుడు. అందులో దక్షిణామూర్తి యమబాధలు కూడా తొలగిస్తాడు. మనకి ఎలాంటి కష్టాలు కానీ నష్టాలు కానీ లేకుండా యమబాధలను తొలగించి ఆరోగ్యంగా అన్ని భాగ్యాల కంటే ఆరోగ్య భాగ్యము, అన్ని సంపదల కంటే ఆరోగ్య సంపదను ఈ పరమేశ్వరుడు కలగజేస్తాడు. కాబట్టి నేను కూడా ఎప్పుడో 46 సంవత్సరం నుండి ఆయన సేవ చేస్తా ఉన్నాను.
అందుకనే ఇప్పుడు
ఎన్ని కష్టాలున్నా ఎన్ని నష్టాలున్నా భగవంతుని సేవ మాత్రం నేను ఏనాడు మర్చిపోకుండా ఆ భగవంతుని సేవలోనే నేను ఉన్నాను. ఆ భగవంతుని దయతో ఈరోజు ఈ 40 64 సంవత్సరాలు నేను నిండు ఆరోగ్యంతో ఏ బాధలు లేకుండా ఏ ఇది లేకుండా ఆరోగ్యపరంగా జీవిస్తా ఉన్నానంటే ఈ కైలాసవాసుని దయే, ఆ పరమాత్ముని దయే. కాబట్టి నా ప్రాణం ఉన్నంత వరకు, నా ఊపిరి ఉన్నంత వరకు కూడా ఆయన సేవ చేసి ఇక్కడ ఎంతో ఇంప్రూవ్మెంట్ చేసి ఈ భగవంతుని ఈ దాతల సహాయ సహకారాలతో ఇంకా ఎంతో ఇంప్రూవ్మెంట్ చేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు వచ్చి ఆయన అభిషేకాలు చేసి తండోపతండాలుగా ప్రతి మందికి ఇది ఇది చెయ్యి బాగా భగవంతుని సేవ, ఇది కైలాసగిరిలాగా తయారు కావాలని నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని వేడుకుంటున్నాను.
అవునవును, ఇది ఒక కైలాసగిరి చేయాల అనుకుంటాడు.
ఎంతో ఇప్పుడు ఈ 46 సంవత్సరాల నుంచి కూడా ఎంతో ఇంప్రూవ్మెంట్ జరిగింది ఆలయం. ఆ భగవంతుడు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇది తరతరాల వాళ్ళకు కూడా గుర్తుండిపోయేట్టుగా, వచ్చే తరాల వాళ్ళకు కూడా భగవంతుని దగ్గరకు పోతే ప్రశాంతంగా మంచి తావు అని అందరికీ కూడా తెలియజేసి ఎంతో మహాపుణ్యక్షేత్రంలాగా వెలుగొందాలని నా కోరిక, నా కోరిక అదే. కాబట్టి భగవంతుని దయతో ఆ విధంగా ఇక్కడ వెలుగొందాలని మనస్ఫూర్తిగా
ఇంకా నీకు ఆయుష్ కూడా బాగుంది. నిజంగా పసిపిల్లోని మాదిరిగా ఉండవంటే ఆ భగవంతుని దయ వల్లనే.
ఈ భగవంతుని దయే. కాబట్టి
అవును, ఇక్కడ ఇంకో విషయం ఏమంటే ఇక్కడ మునీశ్వరులు కూడా తపస్సు చేసినారు, గేముంది అన్నారు, అది నిజమేనా?
ఇక్కడ మల్లాయి కొండ పక్కన ఉంది కదా, ఆ మునీశ్వరులు ముందు తపస్సు చేసిండే స్థలమే ఇది, సామాన్యమైన స్థలం కాదు.
అవునవును.
భగవంతుడు మనము ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి పెళ్లి కానోళ్ళు కావచ్చు, చదువుకునే వాళ్ళు కావచ్చు, ఇంకా ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఎవరు వచ్చి ఇక్కడ మనస్ఫూర్తిగా ఆయన సేవ చేస్తారో వారికి ఇవన్నీ కూడా జబ్బుగా ఉండే వాళ్ళకు జబ్బు నయం కావడం, పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి కావడం, తర్వాత విద్యావంతులకు మంచి విద్య వాళ్ళకు ప్రాప్తించి మంచి ఉద్యోగాల్లో కూడా ఆయన
అన్నీ సమకూరుస్తాడు.
అన్నీ కూడా సమకూరుస్తాడు భగవంతుడు. కాబట్టి ఇక్కడ
నువ్వు నమ్ము నమ్మకపో, వీటికి వచ్చిన తర్వాత అన్నీ ఆయనే చూస్తాడు.
తప్పకుండా అన్నీ ఆయనే భగవంతుడు చేస్తాడు. కాబట్టి అందరూ భక్తాదులందరూ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మదనపల్లి, అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం మదనపల్లి నుండి ఇక్కడికి ఒక 12 కిలోమీటర్ల దూరంలో సిటిఎం కొండ కోనల నడుమ కోనేటి గట్టున ఈ గవిలో వెలసిన దక్షిణామూర్తి గవి గంగాధర స్వామి.
మన మనసు కూడా ఆయనే మార్చేస్తాడు.
ఈయన చాలా మహిమల గల దేవుడు. అలాగే ప్రతి శివరాత్రికి కూడా ఇక్కడ కొండపైన 3 దీపాలు వెలిగిస్తాం. కార్తీక పౌర్ణమి రోజు కూడా కొండపైన దీపం వెలిగిస్తాం. ఆ కొండను మనం దీపాలు చూసి వెనక మనం చూసినామంటే అక్కడ కొండపైన నంది ఆకారంలో నంది కూడా ఉంది. ఆ నందీశ్వరుని ముందురే మనము దీపాలు కూడా పెడతాం. ఆ కొండపైన నంది కూడా కనపడుతుంది. అంత బాగా గోపురము, మూతి, తర్వాత తోక అలాగా ఆకారంతో అక్కడ గుండ్లు ఇది ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మహాశివరాత్రి కూడా 3 దీపాలు కొండపైన వెలగతాయి. మీరందరూ కూడా దర్శించుకోండి. కార్తీక పౌర్ణమి రోజు ఒక్క దీపం పెడతాం, అది కూడా దర్శించుకోండి. ఆ దీపాలు కూడా నవధాన్యాలేసి ఎంతో నియమ నిష్టలతో భక్తితో ఆ భగవంతుని యొక్క దయతో ఈరోజు కూడా మేము కొండపైకి పోయి దీపాలు వెలిగించి, అప్పుడు ముందు ఒక్కరు ఇద్దరు పోయేవాళ్ళు, తర్వాత ఇప్పుడు సుమారు 50-60 మంది కొండపైకి పోయి భక్తాదులు అందరూ వచ్చి అక్కడ దీపాలు వెలిగించి మన కుమారస్వామి, మన ఋషి స్వామి, తర్వాత ఈ స్వామి వచ్చి అందరినీ కూడా అక్కడ ఇది చేసి ఆ భగవంతుని యొక్క ధ్యానములో దీపాలు పెట్టి మనస్ఫూర్తిగా అక్కడ ఉంటారు. కాబట్టి అందరూ కూడా దీపాలు దర్శించుకొని, అలాగే ఈ పరమేశ్వరుని దక్షిణామూర్తి అయిన ఈ కైలాసవాసుని యొక్క గౌగుండేశ్వరుని దర్శించుకొని మీరందరూ కూడా ఆ భగవంతుని కృపా కటాక్షాన్ని పొందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆ గౌగుండీశ్వరుని దర్శించుకొని ఆ పుణ్య ఫలితాన్ని మీరు కూడా పొందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే RR village world YouTube channel ముందు కూడా గవిగుండు గురించి తెలియజేసినారు. ఇప్పుడు కూడా ఈరోజు సోమవారము అమావాస్య కాబట్టి ఈరోజు కూడా ఆ మహానుభావుని యొక్క చరిత్ర తెలియజేయడం మాకు కూడా ఎంతో పూర్వజన్మ సుకృత ఫలం. అలాగే ఆర్ఆర్ విలేజ్ వరల్డ్ యూట్యూబ్ వారు ఎంతో ముందుకు పోయి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో ఎన్నెన్నో చేయాలని నేను మనస్ఫూర్తిగా ఆ కైలాసవాసుని కోరుకుంటూ ఆ భగవంతుని దయతో అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మన ఆరోగ్యమే కాదు, మన సంపదే కాదు, అందరి సంపద అందరి ఆరోగ్యము మనదిగా భావించి ఆ భగవంతుని నమ్మి సేవించవలనని కోరుచున్నాను. తాళం వేసి పాడాల్సిందేనా మామూలుగా? శివుడు తాండవమాడే నిపుడు కైలాసగిరిపై శివుడు తాండవమాడే నిపుడు కైలాసగిరిపై శివుడు తాండవమాడే నిపుడు గంగాధరుడు గౌరీ రమణుడు నంది వాహన నాగాభూషణ నటన మనోహర నటరాజశేఖర శివలింగేశ్వర రామలింగేశ్వర శివుడు తాండవమాడే నిపుడు కైలాసగిరిపై శివుడు తాండవమాడే నిపుడు శివుడు తాండవమాడే నిపుడు కైలాసగిరిపై శివుడు తాండవమాడే నిపుడు కోటి లింగేశ్వర శివ కోటీశ్వర కాశీ విశ్వేశ్వర కాళహస్తీశ్వర కరిచర్మంబర కపాల భిక్షుక కరుణాసాగర కైలాసవాసుడు శివుడు తాండవమాడే నిపుడు కైలాసగిరిపై శివుడు తాండవమాడే నిపుడు పన్నగ భూషణ పాప విమోచన పంకజలోచన పార్వతి రమణ నాగలింగేశ్వర నాట్య కళాధర నీలమల్లేశ్వర గవిగుండీశ్వర శివుడు తాండవమాడే నిపుడు కైలాసగిరిపై శివుడు తాండవమాడే నిపుడు ఆలాకలధర శూలాయుధకర ఆలాకలధర శూలాయుధకర కరుణాసాగర పరమదయాకర శుభకర శంకర భక్తవ శంకర శివ శివ శంకర శ్రీశైలవాసుడు శివుడు తాండవమాడే నిపుడు కైలాసగిరిపై శివుడు తాండవమాడే నిపుడు బొంబం శంకర భోళా శంకర భవభయ భంజన భస్మ విలేపన నాగచపాదర నారద వందిత నటన మనోహర నటరాజశేఖర శివుడు తాండవమాడే నిపుడు కైలాసగిరిపై శివుడు తాండవమాడే నిపుడు నేలమల్లేశ్వర నాగలింగేశ్వర మహనందీశ్వర గవిగుండీశ్వర కేదారేశ్వర కోనమల్లేశ్వర నేలమల్లేశ్వర గవిగుండీశ్వర శివుడు తాండవమాడే నిపుడు కైలాసగిరిపై శివుడు తాండవమాడే నిపుడు త్రినేత్రధారి త్రిశూలపాణి త్రిగుణాతీతుడు తాండవలోలుడు జయ జయ శంకర జయ శుభ శంకర మంగళ శుభకర జయ శుభ శంకర శివుడు తాండవమాడే నిపుడు కైలాసగిరిపై శివుడు తాండవమాడే నిపుడు శివుడు తాండవమాడే నిపుడు కైలాసగిరిపై శివుడు తాండవమాడే నిపుడు.
ఓం శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కాలరుద్రాయ వీరభద్రాయ అఖండరుద్రాయ ఓం హర హర మహాదేవ శంభో శంకర.